దేవునికి స్తోత్రం. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథము నుంచి ఆయన వాక్య భాగాన్ని చదువుదాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 14వ వచనం. అన్య దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉందువు గాని క్రిందివాడుగా ఉండవు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మనతో విషయం ఏమిటంటే, నీవు పైవాడుగా ఉంటావు కానీ కిందివాడుగా ఉండవు అని దేవుడు మనతో మాట్లాడు. నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. ఇలా ఎవరుంటారు ఈ లోకంలో? పైవారిగా మనం ఉండాలంటే మనం కింది వారిగా ఉండకూడదంటే, మనం తలగా ఉంచబడాలి, తోకగా ఉంచబడకూడదంటే ఎప్పుడు ఉంటాం, ఎలా ఉంటాం అని దేవుడు అన్నాడంటే, మీరు అన్య దేవతను అనుసరింపక వాటిని పూజింపక నీవు అనుసరించి నడుచుకున్న నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞ అన్నిటిని కూడా గైకొని వాటిని అనుసరించి నడిస్తే గనక, అంటే దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, నువ్వు పైవాడిగా ఉండాలి అనుకుంటే దేవుడు మనల్ని పైవారిగా ఉంచాలి అని ఆయన ఎప్పుడు ఆశపడుతున్నాడు. అలా మనం ఉండాలి అనుకున్నప్పుడు మన ఈ లోకాన్ని కానీ, లోక పరిస్థితులని కానీ, లోక విధానాలను కానీ, అన్య దేవతలను వాటి ఏమిటిని జోలికి వెళ్లకుండా, వాటిని అనుసరించకుండా, వాటిని పక్కన పెట్టి మన జీవితాలను తొలగించుకుని, మన దేవుడు మనకి ఏదైతే వాక్యం అందించాడో, ఏదైతే మనకి దేవుడు తన మాటను మనకు చెప్తున్నాడో, ఏదైతే దేవుని ఆజ్ఞ మనకి ఇవ్వబడిందో దాన్ని అనుసరించి మనం నడిచినప్పుడు, దాన్ని గైకొన్నప్పుడు, దాని ప్రకారమే మనం బ్రతికినప్పుడు, అలా ఎవరైతే చేస్తారో వారందరికీ దేవుడు ఇస్తున్న వాగ్దానం ఇది. దేవుడు ఇస్తున్న మాట ఏంటి తెలుసా? అలాంటి వారు నా మాటను విని గైకొని వాటిని అనుసరించి నడిచేటువంటి ప్రతి ఒక్కరిని నేను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను అన్నాడు. నేను పైవారుగా ఉంచుతాను కానీ క్రింది వారుగా ఉంచను అన్నాడు. ఈరోజు మనం అలా ఉండాలి అంటే నువ్వు చేయవలసింది ఒకటే, దేవుడు చెప్పినట్టుగా నువ్వు చేయాలి, దాన్ని అనుసరించాలి, ఆ ప్రకారం ఉండాలి. వినడం కాదు, విని వెళ్ళిపోవడం కాదు, లేకపోతే బాగా దేవునిలో ఉన్నట్టుగా ఉండడం కాదు, దాన్ని అనుసరించాలి, దాన్ని చేయాలి, అలాగే ఉండాలి. అప్పుడే నువ్వు పైవాడిగా ఉంటావు, లేదా కింది వాడిగానే మిగిలిపోతావు, కింది దానిగానే మిగిలిపోతావు. నీవు లేదా తలగా ఉంచాలబడాలని నువ్వు చేయవలసింది అదే.
లేకపోతే నువ్వు తలగా ఉండవు, తోకగానే మిగిలిపోతావు ఈ లోకంలో. అందుకే దేవుని ఎదుట నీవు పైవాడిగా ఉండాలని ఆశ నీకుంటే, ఏ మనిషికైనా ఉంటుంది ఈ లోకంలో, నేను పైవాడిగా ఉండాలి, నేను అందరికంటే అత్యధికంగా ఉండాలి, ఉన్నతమైన స్థలాల్లో ఉండాలి, ప్లేస్లో ఉండాలి, అందరికంటే మెయిన్ పొజిషన్లో ఉండాలి అనేది ప్రతి మనిషికి ఉండేటువంటి ఆశ, ఆలోచన. ఇప్పుడు అలా ఉండాలంటే మనం చేయవలసింది చేయాలి. దేవుడే ఒక మనిషిని అలా నడిపించాలి. దేవుడే నడిపించాలంటే మనం ఏం చేయాలి? దేవుడు చెప్పినది మనం చేయగలగాలి. కానీ మనం చేసుకుంటూ వెళ్ళిపోతే అలా ఉండలేం, అలా అవ్వలేం. మన సొంత ప్రయత్నాలు ఎన్ని చేసినా నువ్వు అనుకున్న పొజిషన్కి వెళ్ళలేవు, ఆ స్థానానికి వెళ్ళలేవు, ఆ పరిస్థితికి వెళ్ళలేవు. దేవుడు చెప్పినట్టు నువ్వు చేయగలిగితే, నువ్వు వినగలిగితే, ఆ ప్రకారం నడవగలిగితే, ఆ ప్రకారం నువ్వు జీవించగలిగితేనే నువ్వు పైవాడిగా ఉంటావు, ఎప్పటికీ కిందవాడిగా ఉండవు. అది నువ్వు ఉద్యోగంలోనైనా, నువ్వు చేసే బిజినెస్లోనైనా, వ్యాపారంలోనైనా, నువ్వు ఉన్న స్థలాల్లోనైనా, నీ చదువు స్టడీ విషయంలో కూడా, నీ ఫ్యూచర్ భవిష్యత్తు విషయంలో కూడా నువ్వు పైవాడిగానే ఉండాలనుకుంటున్నావా, పైదానిగా ఉండాలనుకుంటున్నావా? యేసయ్య నీకు చెప్పిన ప్రతి మాటను అనుసరించి ఆ ప్రకారం జీవించు. వాక్యానుసారంగా బ్రతుకు, వాక్యానుసారం నీ జీవితాన్ని మలుచుకో. నువ్వు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటావు. అలా ఉన్నటువంటి ఈరోజు అనేక మంది మన కళ్ళ ఎదుట సమాజంలో మనం కనబడుతున్నారు. అనేక మంది సాక్ష్యాలు కూడా మనం యూట్యూబ్లో అనేక చోట్ల నా దేవుడు నేను ఆశ్రయించినప్పుడు, నమ్మినప్పుడు, ఆయన చెప్పించే చేసినప్పుడు దేవుడు నన్ను ఈరోజు ఈ పొజిషన్లో ఉంచాడు అనే సాక్ష్యాలు ఈరోజు మనం చాలా వింటున్నాం, ఆలకిస్తున్నాం. కనుక ఈరోజు నీవు కూడా పైవాడిగా పైదానిగా ఉండాలి అనుకుంటే దేవుని వాక్యాన్ని విని అనుసరించి ఆ ప్రకారం జీవించే ఆత్మీయత మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ వాక్యం చెప్పిన రీతిగా ప్రభు, మేము పైవారిగా ఉండాలి అంటే, తలగా ఉంచబడాలంటే, ఈ లోకంలో ఉన్న నీకు అయిష్టమైన వాటన్నిటినీ తొలగించుకుని ప్రభా, నీ మాటను అనుసరించి గైకొని ఆ ప్రకారం మేము జీవించినప్పుడే మేము పైవారిగా ఉంటాం, తలగా ఉంచబడతాం. కనుక మేము అలా ఉండేటువంటి కృపను మాకు దయచేయమని యేసయ్య నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.